హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి జ్యువెలరీ అన్నీ కూడా మనకి జర్నీస్కి పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉండాలని చెప్పి ఒక బ్యాగ్ అయితే బుక్ చేశానండి. అసలు ఎలా ఉంటుందని చెప్పి చాలా బాగా అనిపించింది నాకు. మనకి పట్టుకెళ్ళడానికి బాగుంది. అలానే చుట్టూ కూడా కవర్ రావడం వల్ల వాటర్ ప్రూఫ్లా కూడా ఉంది. మనకి బ్యాగ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఓపెన్ చేస్తే మనకి మొత్తం లోపల అన్నీ కూడా జిప్స్ ఇలా లాక్స్ కింద వచ్చినాయి. దీనివల్ల మనము ఎన్నైనా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలవి మనవి కూడా సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవచ్చు, క్లియర్గా కనిపిస్తాయి. ఈ బాక్స్ గురించి కూడా చెప్పాను కదా, మనకి అరల అరల కింద వస్తుంది, జర్నీస్ బాగుంటాయని. ఒకవేళ మీకు ఇది స్పేస్ ఆక్యుపై చేస్తుంది అనుకుంటే ఇలాంటిది ఒకటి ఉంది అంటే మనకి ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ మనకి మూడు కూడా సెపరేట్ సెపరేట్ ప్యాకింగ్లో వచ్చినాయి. అంటే మిడిల్ ఒక స్టిచ్ వచ్చింది. దీనివల్ల మనం సెపరేట్గా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా సెపరేట్గా పెట్టుకోవాలనుకుంటే. ఈ పైన మూడు కూడా మనకి డైరెక్ట్గా వచ్చేసినాయి. దీనివల్ల మనం పెద్ద ఏమైనా జ్యువెలరీ అలాంటివి పెట్టుకోవాలంటే ఇందులో అయితే పెట్టుకోవచ్చు. మనకి వద్దు అనుకుంటే కిందన కూడా మనకి మిడిల్ కుట్టిప్పేసుకుంటే మనకి ఇవి కూడా మొత్తం పెద్ద పెద్దగా పడతాయి సామానం అనేది. చూసారు కదా, ఇలా అయితే వచ్చినాయండి. నాకైతే బాగా నచ్చింది. మనకి ఇది ఫోల్డింగ్ సిస్టమ్ రావడం వల్ల మొత్తం ఎన్ని పెట్టుకున్నా కూడా ఈజీగా మనకి ట్రావెలింగ్ బాగుంటాయి. ఇలా మనం ఫోల్డింగ్ చేసేసుకుని లోపల పెట్టేసుకోవడమే. మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి కాబట్టి పిల్లలు కూడా తీసుకుని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే ఇంకా పెట్టినా కూడా మనకి లోపల అనేది స్పేస్ ఉంది చూడండి, ఇందులో కూడా ఏమైనా పెట్టుకోవచ్చు. మనకి జర్నీ చేసినప్పుడు ఎక్కువ ప్యాకింగ్స్ కాకుండా ఇలా తక్కువగానే అన్నీ కనిపించేలాగా ఒకే బ్యాగ్లో పెట్టుకోవాలి అంటే ఇదైతే బెస్ట్ అండి. మనకైతే 200 అలా పడింది. ఆ రేట్కి అయితే నాకు బెస్ట్ అనిపించింది. ఒకవేళ మీకు కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.